హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ Akhila. Welcome back to Chinni Vlogs. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే బెండకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా వరకు బెండకాయ ఫ్రై లేదా బెండకాయ పులుసు, బెండకాయ టమాటా వండుకుంటాం. కానీ ఈరోజు నేను డిఫరెంట్గా బెండకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా చూడండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను ఇందులోకి వేసుకొని కలుపుకుంటూ కాసేపు ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు మంచిగా కలుపుతూ ఉండాలి. అదేవిధంగా ఇందులోకి కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఇందులోకి వేసుకొని అంతా కలిసేలా పూర్తిగా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఈ బెండకాయ ముక్కల్ని ఉడికించాలి. ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత అంతా ఒకసారి మళ్ళా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారంని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ రెండింటిని పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాల పాటు మళ్ళా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ని యాడ్ చేసుకుందాం. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వాటర్ పోసుకొని మిక్స్ చేసుకున్న వెంటనే కొత్తిమీరను యాడ్ చేసేసుకోవాలి. ఒక పిరికడు కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించి చివరిగా కొంచెం మసాలా వేసుకుంటే బెండకాయ కూర అనేది రెడీ అయినట్టే. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. బెండకాయ కర్రీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది రైస్లోకి అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.